బాపట్ల జిల్లాలో ఈదురుగాలులతో వర్షం దంచికొట్టింది. దీంతో రేపల్లె ఆర్టీసీ బస్టాండ్లోకి నీరు చేరింది. జనం తీవ్ర అవస్థలు పడుతున్నారు. మరోవైపు నిజాంపట్నం మండలం సంజీవనగర్ గ్రామంలోని ఇళ్లు నీట మునిగాయి. మరింత సమాచారం మా ప్రతినిధి మీరా సాహెబ్ అందిస్తారు.
montha తుఫాను తీవ్రత బాపట్ల జిల్లా రేపల్లె తీర ప్రాంతాలపై ఎక్కువ ప్రభావం చూపించింది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి భారీ ఈదురుగాలులు, పెద్ద పెద్ద చెట్లు రహదారులపై పడిన పరిస్థితి ఎన్నో చూశాము. దాంతోపాటు విద్యుత్ స్తంభాలు కూడా పడిన పరిస్థితి కనబడతా ఉంది. రేపల్లె పట్టణంలో వందల సంవత్సరాల నుంచి ఉన్న భారీ చెట్లు సైతం పడిపోయింది మనం చూడొచ్చు. దీంతో పాటు భారీ వర్షాలకి, ఈ గాలులకి వరిచేలు ఏవైతే పట్టపోసుకొని వరి కంకులు వచ్చి ఉన్నాయో అవి చాలా వరకు నీట మునిగిన పరిస్థితి కనబడతా ఉంది. దీంతో పాటు రేపల్లె పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం, ఆ బస్టాండ్ ప్రాంగణం కూడా నీళ్లతో నిండిపోయి ప్రయాణికులు వచ్చి రావడానికి పోవడానికి కూడా ఇబ్బందికరంగా మారింది. మరోవైపు విద్యుత్ స్తంభాలు తెగిపడటం వల్ల రాత్రి నుంచి నియోజకవర్గంలో పూర్తిగా చీకట్లు అనుకున్న అనుకున్న పరిస్థితి. అంటే ఆ నాలుగు మండలాలు అంధకారంలోనూ ఉండిపోయినాయి. దీంతో పాటు తీవ్రమైన గాలుల వల్ల కనీసం మా ఎవరైతే జన ప్రజలు ఉన్నారో వాళ్ళు బయటకు వచ్చి నిత్యావసర సరుకులు కూడా కొనలేని పరిస్థితి ఉంది. ఎక్కడెక్కడ ప్రధాన రహదారులు నిజాంపట్నం కానీ ఈ రేపల్లె రేపల్లె మండలాలు కానీ మెయిన్ ప్రధాన రహదారులు ఏవైతే ఉన్నాయో కనెక్టివిటీ అంటే నిజాంపట్నం నుంచి రేపల్లె, అడవుల నుంచి రేపల్లె, నగరం నుంచి రేపల్లె, ఈ మండలానికి ఏదైతే ఉన్నాయో అలా ప్రధాన రహదారులు భారీ వృక్షాలు చాలా పడిపోయినాయి. వాటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. కొన్ని చోట్ల అయితే రోడ్లు కూడా లోతట్టు ప్రాంతాలకు ఉన్న రోడ్లు కూడా జలమయ జలమయమయ్యాయి. నిజాంపట్నం మండలం కొత్తపాలెం పంచాయతీలో సంజీవ్ నగర్లో అయితే ఈ వర్షానికి, రాత్రి నుంచి పడుతున్న ఈ వర్షానికి, ఈదురుగాలి ప్రభావానికి అక్కడ ఉన్న ఇళ్లలోకి, ఆ గ్రామ సంజీవ్ నగర్ అనే గ్రామం ఇళ్లల్లోకి నీళ్ళు వెళ్ళి వాళ్ళు లోపల ఉండలేని పరిస్థితి. వాళ్ళకి కూడా పునరావాస కేంద్రాలు కల్పించాలని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈ ఈ గాలి ఈ ప్రభావం ఎప్పటి వరకు ఉంటుందా అని చెప్పని స్థానికులు కానీ తీర ప్రాంత వాసులు ఆందోళన అలాగే నెలకొని ఉంది. ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి రేపల్లె తీర ప్రాంతాల్లో అయితే ఇది.